Welcome to J P News.
మీ శారీ షాప్కి సేల్స్ జరగడం లేదా? మీ బట్టల షాప్కి బిజినెస్ జరగడం లేదా? మీ ఫర్నిచర్ షాప్కి కస్టమర్స్ రావడం లేదా? అయితే మమ్మల్ని సంప్రదించండి. ఆన్లైన్లో మీరు చేస్తున్న బిజినెస్ అభివృద్ధి చెందడం లేదా? ఇప్పుడు ఉన్న ఈ ఫాస్ట్ జనరేషన్లో మీ బిజినెస్కు మేము మీకు తోడుగా ఉంటాం. మీ బిజినెస్ నాలుగు రెట్లు చేసే ఏఐ సాఫ్ట్వేర్ మా దగ్గర ఉంది. అది ఏంటి, ఎలా ఉపయోగపడుతుంది అని తెలుసుకోవడానికి, అలాగే మీ వ్యాపార అభివృద్ధి కోసం మమ్మల్ని సంప్రదించండి. మా address Vision Next Cloud, J P News office, opposite N T R colony, Venkatagiri. సంప్రదించవలసిన phone number nine zero one four two double six four double seven.
ఆత్మకూరులో నాగుల చవితి సందర్భంగా పుట్టల వద్ద మహిళా భక్తుల కోలాహలం. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో నాగుల చవితి పండుగ సందర్భంగా నాగుల పుట్టల వద్ద మహిళా భక్తుల కోలాహలం నెలకొంది. పట్టణంలోని ఇరిగేషన్ కార్యాలయం సమీపంలో ఉన్న పుట్ట, చెరువు కట్ట వద్ద ఉన్న నాగదేవత విగ్రహం మరియు నాగేంద్రపురం వద్ద ఉన్న నాగశిలల వద్ద భక్తులు భారీగా పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఒక్క పొద్దులు ఉండి నాగదేవత శిలలకు పూజ నిర్వహించి అక్కడే ఉన్న పుట్టలలో పాలు పోసి పుట్టకు రక్షాదారాన్ని చుట్టి ప్రత్యేకంగా పూజలు నిర్వహించి వారి కోరికలు నెరవేర్చాలని నాగదేవతను కోరుకున్నారు. అక్కడికి వచ్చిన భక్తులకు పూజ అనంతరం చలివిడి పిండి సద్దలు పంచిపెట్టారు.
నేను తెస్తాను చిల్లరా.